Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సందడి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మేము గురువాయూర్ వచ్చామండి. గురువాయూర్ కృష్ణ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఈ టెంపుల్లో చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇది చాలా ప్రాంగణం అంతా మనకి చాలా పద్ధతిగా ఉంది. ఈ గురువాయూర్ దర్శనం కథ ఏంటి అంటే, ఇక్కడ ఒకప్పుడు నారాయణ భట్ అనే ఒక మహాపండితుడు ఉండేవాడు. అతను గురువు గారికి ఆరోగ్యం బాగోక లోపల ఆసువుగా నారాయణీయం అనే దాన్ని 41 రోజులు మనం పారాయణ చేయడం వలన ఆయనకు వచ్చిన భయంకరమైన వ్యాధి నుంచి దూరమైంది. అంటే ఈ గురువాయూర్ స్వామి వారి కృష్ణుని కనుక మనం దర్శిస్తే కనుక ఎటువంటి ఈతి బాధలు ఉన్నా కూడా మనకి సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కూడా కలుగుతుంది. అలాగే ఎప్పటి నుంచైనా ఉన్న ఆది వ్యాధులు ఏమైనా ఉంటే కూడా అవి కూడా నయమవుతాయి. ఇక్కడ మన స్వామివారిని దర్శనం చేసుకొని ఆ నారాయణీయాన్ని పారాయణం చేయడం వలన అంత అద్భుతమైన క్షేత్రం ఈ క్షేత్రం. ఇక్కడ ఈ క్షేత్రంలో మనం సంప్రదాయ దుస్తులతోనే రావాలి. మగవారు పంచాయతీ ధోతి కట్టుకోవాలి, ఆడవాళ్ళు శారీ కానీ కుర్తా పైజామా చుడిదార్ కానీ వేసుకొని రావాలి, సంప్రదాయంగా రావాలి. సెల్ ఫోన్స్ కానీ అసలు ఎటువంటి బ్యాగ్ ఏది కూడా అలౌ చేయరు. ఇక్కడ క్లోక్ రూమ్ ఉంటుంది. ప్రాంగణంలో క్లోక్ రూమ్లో మనం పెట్టుకొని అక్కడి నుంచి తీసుకొని ఇవన్నీ రావాలి. ఈ లోపలంతా ప్రాంగణం అన్నమాట. ఇదంతా మీకు దర్శన ప్రాంగణం లోపలికి రావటానికి. ఈ లోపల వచ్చాక ఇక్కడ స్వామివారు మనకి అక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుంది చూడండి, అది మీరందరూ దర్శనం చేసుకోండి. ఆ స్వామివారు లోపల దర్శనమిస్తుంటారు. పొద్దున మనకి రకరకాల రూపాలు ఇస్తుంటారు. కమలంలో స్వామివారి ఇక్కడ దర్శనం ప్రత్యేకత ఏంటంటే తామర పువ్వులో మన కృష్ణ భగవాన్ దర్శనం ఉంటుంది గురువాయూరులో, అంత విశేషం. అలాగే ఇక్కడ ఏనుగుల సేవ కూడా చాలా భక్తుల సేవ ఎక్కువగా ఉంటుంది. మధ్యాహ్నం 3:30కి, సాయంత్రం 6:30కి ఏనుగుల సేవ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల ఏనుగులు కూడా మనకి స్వామివారిని సేవిస్తూ కనిపిస్తుంటాయి. ఇలా దాన్ని మనం వీడియో చేయడానికి కుదరదన్నారు. కాబట్టి మీకు వచ్చిన వారు తప్పకుండా ఆ ఏనుగుల్ని దర్శించడం, ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ప్రార్థిస్తే కనుక ఆ గురువాయూర్ని ఎటువంటి రోగాలు ఉన్నా కూడా, ఆది వ్యాధులు ఏమున్నా కూడా, మొండి వ్యాధులు ఏమున్నా కూడా, చర్మ వ్యాధులు ఏమున్నా అన్నీ తగ్గి సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యంగా కలుగుతుంది. Mihira Vani ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆ గురువాయూర్ అనుగ్రహం మన సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తూ ఓం శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ. ఓం నమో గురువాయూర్, నమో గురువాయూర్, నమో గురువాయూర్. ఈ టెంపుల్ లోపల మీకు అనంత పద్మనాభ స్వామి వారి దర్శనం ఉంటుంది. అలాగే గణపతి దర్శనం కూడా కనిపిస్తుంది. అమ్మవారు మహాలక్ష్మీదేవి దర్శనం కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ఆ తర్వాత చందన ప్రసాదం ఇస్తారు. అన్న ప్రసాదం వితరణ కూడా మనకి ప్రాంగణం లోపలే మనకి అన్నీ కూడా ఆలయం వారు సమర్పిస్తారు.